Hi hello guys, ఈరోజు వచ్చేసి ఈవెంట్కి వచ్చాను యాంకరింగ్ చేయడానికి. కర్నూలు హ్యాంగ్అవుట్లో చాలా అద్భుతమైనటువంటి డెకరేషన్తో ఉంది. మీకు అందరికీ చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy.
Hangout అనేటువంటి మన కర్నూలులో అద్భుతమైనటువంటి కన్వెన్షన్ హాల్ ఉంది. అందులో ఈ చక్కటి ఏర్పాటు చేశారు వధు ఈవెంట్స్ వారు. ఎంట్రీ కాగానే హ్యాపీ బర్త్డే అయినటువంటి welcome ఉంది, చాలా అద్భుతంగా ఉంది. అలాగనే రైట్ సైడ్లో చూసేసరికి మంచి డెకరేషన్తో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఒక సెటప్ ఉంది, అదే ఫ్రూట్ సెటప్. అక్కడికి వచ్చాక అక్కడ చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. అలా రైట్ టర్న్ చేసుకోగానే బాబు జీప్ కనపడిందండి. చిన్నపిల్లలకి కార్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడు కూడా నడిచి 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 చాలా బేజారు వచ్చి ఉంటుంది. అలా కార్లో ఎక్కారనుకోండి, కార్లో ఎక్కేసి జుమ్ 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 అనేసి 90-80 స్పీడ్లో కాదండి, కింద ఒక ఎక్సిలేటర్ ఉంటుంది. మహా అంటే ఎంత తొక్కినా కానీ అక్కడక్కడే ఉంటుంది. కానీ దాన్ని ఆపరేట్ చేయడానికి మరో వ్యక్తి ఉంటారు. ఈ చక్కటి ఏర్పాటు చేసింది మాకు వధు ఈవెంట్స్ వారు ఏర్పాటు చేశారు. మాకు చాలా అద్భుతమైనటువంటి ఈవెంట్, చాలా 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 హ్యాపీగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి నేను యాంకర్గా వచ్చాను. ఇది ఎంట్రీ. ఈ ఎంట్రీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. కేవలం చూడడానికి ఒక మంచు కొండలా ఉంది, కానీ లోపలికి వెళ్ళాక గ్రీనరీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూస్తూ ఉన్నారు కదా, హ్యాపీ బర్త్డే అయినటువంటి సింబల్, తర్వాత అక్కడ ఏనుగు, అదేవిధంగా
ఇంత మంచి చక్కటి అద్భుతమైనటువంటి welcome entries అన్నీ కూడా వధు ఈవెంట్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు. కర్నూలు హ్యాంగ్అవుట్లో function hall, convention hall first ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుంది. కుందేలు చూడండి ఎంత బాగుందో. అక్కడ మంకీ, తర్వాత ఎలిఫెంట్, అలా చాలా చాలా బొమ్మలు వేసి వెరైటీగా పెట్టారు పిల్లలందరి కోసం. మీకు ఇలాంటి ఈవెంట్స్ కావాలి అంటే తప్పకుండా సంప్రదించండి. This Vadhu events from Koilakuntla. Contact number కింద డిస్ప్లేలో ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అదేవిధంగా బంధుమిత్రులందరి కోసం ఫుడ్ ఏర్పాటు కూడా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. Variety of taste foods.
విచ్చేసిన బంధువులకి, బంధుమిత్రులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చక్కటిగా మరి కార్తికేయ మొదటి బర్త్డే జరుపుకున్న సందర్భంగా విచ్చేసిన బంధువులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. కీర్తి ప్రభాకర్ సార్ గారి తరపు నుంచి, అదేవిధంగా ప్రియాంక మేడం గారి తరపు నుంచి.
నాకు ఈ చక్కటి అవకాశాన్ని వధు ఈవెంట్స్ వారు ఇచ్చారు. Thank you so much Vadhu events and Sai.
మరి భాగ్యలక్ష్మి మేడం గారి తరపు నుంచి, కీర్తి ప్రభాకర్ సార్ గారి తరపు నుంచి, వెంకటేశ్వర సార్ గారి తరపు నుంచి, గీతారాణి మేడం గారి తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.
Thank you for coming, all family members and friends అందరికి కూడా. అండ్ ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని మా స్టేజ్ దగ్గర పంపించేస్తే మేము వాళ్ళతో చక్కగా ఆడుకుంటాము. కమ్ here stage ఒకసారి రా. ఎస్, అక్కడ ఆల్రెడీ మనకు
Thank you, thank you so much and so happy. Anchoring program అనేది చాలా గ్రాండ్గా జరిగింది. Many more happy returns of the day, Karthikeya. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా మనసుతో దీవిస్తున్నాను. First birthday wishes. ఇలాంటి రోజులు ఎన్నో జరుపుకోవాలని may God bless you.
అమ్మయ్య, ఇంతవరకు చూపించాను కదా అద్భుతమైనటువంటి డెకరేషన్స్. ఇలాంటివి మీకు కావాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్, కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్కి ఫాలో అవ్వండి. Thank you for watching my video. నేను మీ కర్నూల్ సింగర్. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయి, కామెంట్ చేయి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.